Hi students, welcome to U P S C Reality with Mahesh. మనం ఏదైతే చూస్తున్నామో లైక్ యూపీఎస్సీ మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఓకే, వన్ టు థర్టీ చూస్తున్నాం. ఈరోజు టెన్త్ సెషన్. ఈరోజు వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్. ఈరోజు సెషన్ ఏంటంటే లైక్ యూపీఎస్సీ ప్రిపరేషన్లో పేరెంట్స్ రోల్ ఏంటి. Okay, parents like father, mother, brother, sister, ఇంకెవరైనా కాయి ఉండొచ్చు. ఓకే, మోస్ట్లీ వీళ్ళు నలుగురే ఉంటారు. లైక్ పేరెంట్స్ is important కాబట్టి నేను పేరెంట్స్ గురించి మాట్లాడతాను ఇక్కడ ఈ స- ఈ టాపిక్లో మాత్రం. Okay, but father, mother, brother, sister ఎవరైనా చాలా చాలా ఇంపార్టెంట్ మన ప్రతి ఒక్కరి లైఫ్లో. ఓకే, ఎవరికి ఉండే ఎమోషన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరికి ఉండే సిచ్యువేషన్స్ వాళ్ళకు ఉంటాయి. లైక్ చిన్నప్పటి నుంచి స్టిల్ ఇంతవరకు మన ప్రిపరేషన్లో భాగంగా లైక్ మన హెల్త్లో కానీ మన పర్సనాలిటీ కానీ ఇలా చేంజెస్ వచ్చాయి అంటే వాళ్ళే కారణం. మంచి మంచి జరిగింది అంటే మనకి కారణం. ఓకే, వాళ్ళ వే ఆఫ్ పేరెంటింగ్ ఎలా ఉంది. ఓకే, నెక్స్ట్ వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ ఎలా ఓవర్కమ్ చేశారు. ఇందులో టూ థింగ్స్ ఉంటాయి. పేరెంట్స్ అంటే ఇది అమ్మా నాన్న ఉన్న లైఫ్ ఒక విధంగా ఉంటుంది, సింగిల్ పేరెంటింగ్ లైఫ్ ఒకలా ఉంటుంది, పేరెంట్స్ లేని వాళ్ళ లైఫ్ ఒకలాగా ఉంటుంది. So I respect everyone. మీరు కూడా ప్రతి ఒక్కరిని గౌరవించండి. ఓకే, ఆ ఎమోషన్స్ని వాటిని మీకే చెప్పుకుంటారు కొన్నిసార్లు ఫ్రెండ్ సర్కిల్లో. వాళ్ళ బాధలు వినండి కనీసం. కొన్నిసార్లు వింటే ఆ, తీరకపోయినా సరే అది విన్నారు అనే ఒక ధైర్యం ఇచ్చే వ్యక్తులు ఉంటారు. ఓకే, మీరు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే you can share with me your emotions, your thoughts. Okay, I'm ready to help you like your brother. Okay, మీకు ఒక అన్నగా నేను ఉంటాను ఈ ఫీల్డ్లో. ఓకే, సిచ్యువేషన్స్ చిన్నప్పటి నుంచి చాలా ఫేస్ చేస్తుంటాం మనం. మనం most of the people like U P S C prepare అయ్యే వాళ్ళు ninety five percent middle class, lower middle క్లాసే ఉంటారు. టెన్ పర్సెంట్ మందే హై పొజిషన్లో ఉన్న పిల్లలు ఉంటారు. ఓకే, బట్ మనకి ఈ నైంటీ పర్సెంట్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నేను కూడా అందులో ఒకని కాబట్టి. ఓకే, నాకు బాగా తెలుసు. ఎస్పెషల్లీ విలేజ్ నుంచి వస్తుంటారు నాలాగా తెలుగు మీడియం పిల్లలు. ఓకే, వాళ్ళందరికీ ఒక భరోసా ఇవ్వాలి, వాళ్ళందరూ ధైర్యంగా ఉండాలి. ఏమీ కాదు, ఎవ్రీథింగ్ is clear, problem ఎక్కడా ఉండదు. ఓకే, మన చుట్టూనే ఉంటుంది, మనం కొన్నిసార్లు క్రియేట్ చేసుకుంటాం. ఓకే, దానికి ఇబ్బంది పడకుండా ప్రాపర్గా మన అమ్మా నాన్న సపోర్ట్, మన అక్క చెల్లి సపోర్ట్ అండ్ బ్రదర్గా నా సపోర్ట్ డెఫినెట్గా మీకు ఉంటుంది. ఓకే, వారు మీ జీవితంలో వాళ్ళు కోరుకునేది ఒకటే ఒకటే, మీకు తెలుసు, నాకు తెలుసు. ఓకే, మనం ఒక సెక్టార్లో, సొసైటీలో ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉండాలి. దానికోసం వాళ్ళు ఎలాంటి త్యాగానికైనా సిద్ధంగా ఉంటారు. సో కాబట్టి we we respect our parents, whatever it may the case. Okay, మనం మన పేరెంట్స్ మనం మాత్రమే కాపాడుకోగలం. ఓకే, ఈ వృద్ధాశ్రమాలు చాలా ఘోరమైన కాన్సెప్ట్, ఇది నాకు చాలా బాధాకరం. Okay, we believe our self. ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే భరిద్దాం, ఎందుకంటే బయట వాడికి అర్థం కావు ప్రాబ్లమ్స్ అవి. I know I know reality. Okay, మీరు కూడా ఎవ్రీ పర్సనల్ అన్ని విషయాలు ఎవరితో చెప్పుకోవద్దు దయచేసి. మీ అమ్మ నాన్న, that's it, that's it. ఇంకా కాదంటే మీరు ఆనెస్ట్గా బిలీవ్ చేసిన మీ ఫ్రెండ్ ఒక్కడు అంతే, అంతకుమించి ఎవరు ఉండరు. థర్డ్ పర్సన్ తెలిసిందంటే అది ఏ విధంగా వెళ్ళచ్చు భవిష్యత్తులో. నేను ప్రజెంట్ గురించి మాట్లాడలేదు, భవిష్యత్తు గురించి, కాన్సిక్వెన్సెస్ గురించి మాట్లాడుతున్నా, ఫ్యూచర్ ఏమవుతుందని. ఓకే, ఇండియా ఇలా అవుతుందని ఎవరికీ తెలియదు, బట్ కొంతమందికి తెలుసు. Believe some scientist, some psychologist, కొంతమంది తత్వవేత్తలకి తెలిసి ఉండొచ్చు ఇలా అవుతుంది, ఇలా డెవలప్ అవుతుంది. అదేవిధంగా మన ఫ్యామిలీ సిస్టమ్ కూడా అంతే. ఓకే, సో కాబట్టి మీ వే ఆఫ్ పేరెంటింగ్ మీకు తెలుసు. చిన్నప్పటి నుంచి వాళ్ళు మీకోసం, మీ హెల్త్ పట్ల, మీ పర్సనల్గా, మీ ఎడ్యుకేషన్కి, ఓకే, మీ క్యారెక్టర్కి, మీ ఆనెస్టీ లెవెల్కి వాళ్ళు ఎంత కాంట్రిబ్యూట్ చేశారో. You respect your parents, I respect your parents. Okay, వాళ్ళు మిమ్మల్ని జీవితంలో ఒకే విధంగా చూడాలనుకుంటున్నారు. ఓకే, మీరు ఒక పొజిషన్లో ఉండాలి. లైక్ గవర్నమెంట్, ప్రైవేట్ సెక్టార్ పక్కన పెట్టండి, బట్ మీరు ఒక మంచి పొజిషన్లో, మంచి క్యారెక్టర్తోని, ఒక ఆనెస్ట్ లెవెల్తోని, ఓకే, కష్టపడే స్వభావం, పది ఒక పది మందికి నేను ఉన్నాననే భరోసా, ఈ విధంగా ఉండాలంటే government sector, private sector that is secondary. ఏ సేవ చేసేవాడు ఎందులోనే చేస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ప్రైవేట్లోనే జాబ్ ప్రైవేట్ జాబ్ చేస్తేనే సేవ చేయడు, గవర్నమెంట్ సెక్టార్లో సేవ సర్వీస్ చేయడానికి వస్తూ ఉంటారు. చాలా సర్వీస్ అంటే ఏంటి? Just you have to define your own sentence. అదొకసారి సర్వీస్ అంటే ఏంటో కామెంట్ బాక్స్లో పెట్టండి మీ ఓన్ వర్డ్స్లో. ఓకే, నేను కూడా చెప్తాను లెటర్లో. ఓకే, దానికోసం ఈరోజు నా ప్రయత్నం ఎలా ఉండాలి? ఎస్, యూపీఎస్సీ అనేది చాలా పెద్ద ఎగ్జామ్, డెఫినెట్గా టఫ్ ఎగ్జామ్, డెఫినెట్గా రిస్క్ ఎగ్జామ్. సో ఇంత పెద్ద ఎగ్జామ్ని ఏ విధంగా నా యొక్క ఎఫర్ట్స్ ఎలా ఉండాలి? Okay, this is all about your mindset. Okay, proud moment అనేది ఒకటి వస్తుంది, డెఫినెట్గా ప్రౌడ్ మూమెంట్ ఒకటి వస్తుంది మీ తల్లిదండ్రులకి మీరు ఇచ్చేది. That is a big achievement in your life. దానికోసం మీరు ప్రతి క్షణం పోరాడండి. దానికి మీకు సపోర్ట్గా యాజ్ ఎ బ్రదర్గా నేను ఉంటాను. Okay, I share everything in in my preparation. నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకూడదు. ఓకే, ఒక సిస్టర్ అడిగారు, జెఫ్ అన్న మీరు మీ ప్రిపరేషన్లో కొన్ని మిస్టేక్స్ చేశారు, ఆ వాటి మీద వీడియో డిఫరెంట్ నేను చేస్తానమ్మా, ఈ సిరీస్ అయిపోయిన తర్వాత చేస్తాను. ఎందుకంటే ఒక సిరీస్ వెళ్తున్నప్పుడు దానికి కంటిన్యూషన్ ఉంటే బాగుంటుంది నా ఒపీనియన్. డెఫినెట్గా చేస్తాను. I I trust you. Okay <laughs> okay I I believe myself. నాకు తెలుసు, నా మీద నమ్మకం నమ్మకం ఉంది చేస్తారని. ఓకే, డెఫినెట్గా I will give you that that video also. Okay, నేను అమ్మ గురించి ఒక చిన్న లైన్ రాశాను. అమ్మ ఏంటంటే తన స్వార్థం కేవలం, ఓకే, అమ్మ స్వార్థం, తన స్వార్థం కేవలం బిడ్డ ఆకలి మాత్రమే కాదు, బిడ్డ తన లక్ష్యం కోసం తను పడే అవమానాలు భరిస్తున్నాడని తెలిసి కూడా ఆ బాధలను బయట ప్రపంచానికి చెప్పలేని స్థితిలో నిస్వార్థంగా ఇంటి గుమ్మం ముందే ఆగిపోయిన ఓ శిల్పం అమ్మ అని ఇలా రాశాను అమ్మ గురించి. ఓకే, అమ్మ always emotion too much. Okay, ఇంట్లో ఏదైనా సిచ్యువేషన్ జరిగితే ఫస్ట్ ఏడ్చేది అమ్మే. నాన్న ఏడుస్తాడు బట్ కన్నీళ్ళు రావు, మనసులో ఉంటుంది ఆ బాధ. ఓకే, రిమెంబర్, ఓకే రిమెంబర్, గుర్తుపెట్టుకోండి విషయం. నెక్స్ట్ నాన్న గురించి కూడా చాలా మంచి మాట రాశాను. నాన్నకి మాత్రమే తెలుసు, ఏంటి నాన్నకి మాత్రమే తెలుసు తన బిడ్డల భవిష్యత్, క్షేమం, భద్రత అన్నీ ఏ వయసులో ఏ వయసులో జరిగిపోవాలో ఆ వయసులో జరిగిపోవాలని కోరుకునే నిస్వార్థ వ్యక్తి తండ్రి. ఓకే, మీరు ఏ ఏజ్లో సెటిల్ అవ్వాలి, twenty to twenty three, twenty four, twenty five, twenty six కల్లా సెటిల్ అయిపోవాలి అనేదే వాళ్ళ ఆశ. ఓకే, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇలా ఉంది కాబట్టి మనం ఏం చేయలేం. ఓకే, మనం ఏదైనా బాగు చేసుకోగలం అంటే మనల్ని మనమే చేసుకోవాలి. ఓకే, దానికి టైం ఉంది, ఎఫర్ట్స్ పెడతాము, నేనున్నాను, సపోర్ట్ చేస్తాను. We will crack together, అందరం కలిసే సాధిద్దాం. ఓకే, నా టార్గెట్ మన స్టూడెంట్స్ అందరూ హైయర్ పొజిషన్లో ఉండాలి, తెలంగాణ ఏపీ కాదు దేశవ్యాప్తంగా ఉండాలి నాకు నా స్టూడెంట్స్ అందరూ.
Okay, India nation world wise కూడా ఉండాలి. That's it. అంతకుమించి నాకేం లేదు. మీరు ఒకసారి సెటిల్ అయిన తర్వాత నా నా నెంబర్ స్విచ్ ఆఫ్ చేసినా పర్లేదు, I feel happy. ఎందుకంటే మీకు మీ రెస్పాన్సిబిలిటీ ఉంటే I can understand, ఇబ్బంది ఏం లేదు. ఓకే, మీరు మీ ఫీల్డ్లో రాణించండి, that's it. India ప్రౌడ్గా బతకండి. ఓకే, ఈ విషయాలను అర్థం చేసుకుంటే పిల్లలు, that is a great achievement to give to your parents. Okay, this is the today session. Okay, any doubts regarding this session you can ask me. Okay, no problem. Take care your health and family members. Thank you so much your support and encouragement me. Okay, thank you so much. Jai Hind. Thank you.